ఈ వీడియోలో రేఖీయ బహుపదికి శూన్యములను జ్యామితీయ రేఖాచిత్రముల ద్వారా ఎలా కనుక్కోవాలో నేర్చుకుందాం. కిందటి వీడియోలో ప్రథమ పరిమాణ బహుపది లేదా రేఖీయ బహుపదికి శూన్యములు ఎలా కనుక్కోవాలో చూసాం కదా. ఏదైనా ఒక బహుపది p of xకి k అనేది ఒక శూన్యం అయితే p of k is equal to 0 అవుతుందని నేర్చుకున్నాం కదా. సరే, ఇప్పుడు p of x is equal to ax plus b అనే సాధారణ రేఖీయ బహుపదిని తీసుకుందాము. ఈ రేఖీయ బహుపదికి k ఒక శూన్యం అవ్వాలంటే p of k is equal to 0 అవ్వాలి కదా. కావున p of k is equal to x బదులు kని పెడదాం. A into k plus b is equal to 0 అవ్వాల్సి ఉంటుంది. అంటే ak plus b is equal to 0 కనుక ak is equal to minus b అని రాద్దాము. లేదా k is equal to minus b by a అవ్వాల్సి ఉంటుంది. అప్పుడే p of k విలువ శూన్యం అవుతుంది. దీని నుండి మనకు రేఖీయ బహుపది శూన్య విలువ తెలుస్తుంది. దాని చరరాశి గుణకం బై స్థిరపదం అని అర్థమవుతోంది కదా. ఈ సంబంధం అంటే చరరాశి గుణకం మరియు స్థిరపదానికి గల సంబంధమును జ్యామితీయంగా అర్థం చేసుకుందాం. Ax plus b, a not equal to 0 అనే రేఖీయ బహుపది యొక్క రేఖాచిత్రము ఒక సరళ రేఖ వస్తుందని కిందటి తరగతుల్లో తెలుసుకున్నారు కదా. ఉదాహరణకు y is equal to 2x minus 5ని తీసుకుందాం. దీని రేఖాచిత్రాన్ని గీద్దాం. రేఖాచిత్రాన్ని గీయాలంటే ముందు xy పాయింట్స్ని కనుక్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వాటిని కనుక్కుందాం. X y is equal to 2x minus 5, అలాగే పాయింట్ xy, x విలువ -2 తీసుకుందాం. అప్పుడు y విలువ ఎంత అవుతుంది? 2 into -2 -4, -4 -5 -9 వస్తుంది. అప్పుడు xy point -2 -9 అవుతుంది. ఇప్పుడు x విలువని 0 తీసుకుందాం. x 0 అయితే 2 into 0 0 కాబట్టి y is equal to -5 అవుతుంది. పాయింట్ 0, -5 అవుతుంది. ఇప్పుడు x విలువని 2 తీసుకుందాం. 2 into 2 4, 4 minus 5 -1 కాబట్టి y విలువ -1 అంటే పాయింట్ 2, -1 వస్తుంది. ఇప్పుడు ఈ బిందువులను గ్రాఫ్ పైన గుర్తిద్దాం. అప్పుడు మనకి రేఖాచిత్రం వస్తుంది. ఇది y అక్షం, మరియు ఇది x అక్షం. Y అక్షం పైన x అక్షం పైన పాయింట్లను గుర్తిద్దాం. X అక్షం పైన -2 నుండి 2 వరకు తీసుకున్నాం కనుక ఆ పాయింట్లని రాస్తున్నాను. అలాగే y maximum విలువ -9 ఉన్నందుకు -9 వరకు పాయింట్లను గుర్తిద్దాం. ఇప్పుడు ముందుగా -2 -9 పాయింట్ని గుర్తిద్దాం. అది థర్డ్ క్వాడ్రంట్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉంటుంది -2 -9. అలాగే 0, -5 ఇది y అక్షంపై ఉంటుంది. అలాగే 2, -1 ఇది ఫోర్త్ క్వాడ్రంట్లో ఉంటుంది. ఈ మూడు పాయింట్లను కలిపితే మనకి ఒక రేఖాచిత్రం వస్తుంది. Y is equal to 2x - 5 అనే బహుపది యొక్క రేఖాచిత్రం వచ్చింది కదా. ఇది ఒక సరళ రేఖ మరియు ఇది y అక్షంను 0, -5 వద్ద ఖండిస్తూ -2 -9 మరియు 2, -1 బిందువుల గుండా పోతోంది. ఈ రేఖాచిత్రాన్ని పరిశీలిస్తే y is equal to 2x - 5 అనే బహుపది యొక్క రేఖ x అక్షాన్ని x is equal to 2 మరియు x is equal to 3ల మధ్య నుండి ఖండిస్తూ 2.5, 0 అంటే 5/2, 0 గుండా పోతోంది. అయితే x is equal to 5/2 అనేది 2x - 5 బహుపది యొక్క శూన్య విలువ కాబట్టి 0 equal to 2x - 5 అయితే 2x is equal to 5 అంటే x is equal to 5/2 వస్తుంది కదా. అంటే బహుపది 2x - 5 యొక్క శూన్య విలువ దాని రేఖాచిత్రములోని x అక్షాన్ని ఖండించే బిందువులోని x నిరూపకం అవుతుంది. వచ్చే వీడియోలో వర్గ సమీకరణాల గురించి తెలుసుకుందాం.